Macherla నియోజకవర్గంలోని వెల్దుర్తి మండలం రచ్చమళ్లపాడు గ్రామంలో ఉన్నాము. ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఇక్కడ చేసినటువంటి అభివృద్ధి, అలాగే ప్రభుత్వం నుంచి వస్తున్న సంక్షేమ పథకాల గురించి గ్రామస్తులను అడిగి తెలుసుకుందాము.
పేరు దిల్షా, మాది లక్ష్మల్పాడు. మాకు అమ్మఒడి పడుతూనే ఉన్నాయి. ప్రభుత్వం పనితీరు బాగానే ఉంది. రామకృష్ణారెడ్డినే ఓటేసి గెలిపించుకుంటాం.
జగన్ అన్న వచ్చినాక పింఛను వస్తుంది. డ్వాక్రా మామూలుగా నలభై ఐదు సంవత్సరాలు వస్తున్నాయి ఇంట్లో, అన్నీ వస్తున్నాయి. ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారిని మళ్ళీ ఓట్లేసి గెలిపించుకుంటాం. ఆయన మంచి పనులే చేస్తున్నాడు.
పింఛను జగనన్న వచ్చిన కాంచి వస్తూనే ఉన్నాయి, వస్తున్నాయి. రామకృష్ణారెడ్డిని మళ్ళీ గెలిపించుకుంటాం.
మాకు అమ్మ ఒడి పడుతూనే ఉంది. మాకు నలభై ఐదు సంవత్సరాలు, రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాల నుంచి నాకు వస్తూనే ఉంది. మాకు ఆయనే జగనన్న కావాలి, ఆయనకే ఓటేస్తాం. మా పిల్లలకి అమ్మ ఒడి వస్తుంది. రామకృష్ణారెడ్డినే గెలిపించుకుంటాం.
పింఛను వస్తుంది, ఇళ్ళ స్థలం చోటు వచ్చింది. మరి ఇంకా జగన్మోహన్ రెడ్డే కావాలి మాకు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డే కావాలి ఎమ్మెల్యేగా.
జగనన్న వచ్చినాక నాకు పింఛను వస్తుంది, చోటు స్థలం వచ్చింది. ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డిని గెలిపించుకుంటాం.
జగన్ ఇచ్చిన ఫలితాలు మొత్తం అందినాయి, అమ్మఒడి పడ్డాయి. మేము చేసే సేవలు కూడా అందరికి అందినాయి. ఆరోగ్యశ్రీ కార్డులు ఇచ్చినాము, జగన్ పంపించిండు, పెద్దయ్య కూడా ఇచ్చిండు. పర్వాలే, మళ్ళీ జగనే రావాలి.
నలభై సంవత్సరాలు డబ్బులు వస్తూనే ఉన్నాయి. ప్రభుత్వం పని బాగానే ఉంది సార్. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే రావాలని మేము కోరుకుంటున్నాం.
మేము ప్రతి వాళ్ళకు కూడా పథకాలు అందిస్తున్నాం. మాకు ఎమ్మెల్యే గారు అందుబాటులో ఉంటుండు. ఏ పని కావాలన్నా ఆ పని చేసి పెడుతుండు. నేను కూడా జ ఎమ్మెల్యే గారి గారికి పోతే పనులన్నీ చేస్తుండు. నేను కూడా ఊర్లో అందరికి చేసి పెడుతున్నా. బోర్లు నీళ్లు లేకపోతే బోర్లు వేయించిన, పైపుల ద్వారా నీళ్ళు అందరికి నడిపిస్తున్నా. మళ్ళీ ట్యాంకులు కట్టించిన, డొంక రోడ్లు మట్టి రోడ్లు కట్టి బాటలు బాగా లేకపోతే శుభ్రంగా చేయించిన. మా ఊరికి పదమూడు కోట్లు వచ్చినాయి. అభివృద్ధి బాగా జరిగింది. మాకు మళ్ళీ ఎమ్మెల్యే గారే మళ్ళీ మాకు రావాలని, మళ్ళీ ముఖ్యమంత్రి జగన్ రావాలని మా జనాలకి మాకు అందరి కోరికలు ఉన్నాయి. మేము బాగా చేస్తున్నాము. ఇంత మాత్రం ఈ గవర్నమెంట్ వచ్చిన పనులు ఎప్పుడూ రాలేదు, కానీ ఎరిగిన ఎప్పుడూ రాలేదు. అందుకని జగన్ అన్న వచ్చినాక శుభ్రంగా బాగా పనులు వస్తున్నాయి, అందరికి చేసి పెడుతున్నాం. పార్టీలు మతాలు కులాలు ఏమి చూడలేదు. అందరికీ మేము ప్రతి వాళ్ళకు కూడా పథకాలు మొత్తం అందిస్తున్నాం.
ప్రతి కులంలో ప్రతి పార్టీలో ఏమి లేకుండా అవతల వాళ్ళకి మొత్తం ఒక్కళ్ళు కూడా బీరు బాకుండా మొత్తానికి ఇస్తున్నాం మేము. మళ్ళీ జగనన్న రావాలా, మళ్ళీ ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి రావాలా.
గతంలో పనుల కాడికి మన జగన్మోహన్ రెడ్డి వచ్చినాక సక్రంగా జరగాల్సినన్ని అందే వాళ్ళకి సక్రంగా అందుతున్నాయి. ఒక టీడీపీ గవర్నమెంట్లో ఎప్పుడైనా సరే నాయకుడు బాగుపడ్డు కానీ లేబర్కి అనేది ఒక రూపాయి చెందల. మన గవర్నమెంట్ వచ్చినాక మన మాచర్ల పిన్నెల్లి రామకృష్ణ కానీ ఎమ్మెల్యే గారు, మన జగన్మోహన్ రెడ్డి కానీ ఎవడ చెందాల్సింది వాడు చెందాలన్నాడు. ఎవడికి వచ్చినా ఆ పార్టీ అని ఈ పార్టీ లేకుండా పోయినోడికల్లా రామకృష్ణారెడ్డి శుభ్రంగా సంతకాలు పెడుతుండు. ఏది ఏ పథకం వచ్చినా, అమ్మ ఒడి వచ్చినా, ఏదంట్లో హాస్పిటల్ ఏదన్నా సంతకం వచ్చినా నువ్వు ఆ పార్టీ అని ఈ పార్టీ అని లేదు, మన సక్రంగా జరుపుతుండు రామకృష్ణారెడ్డి. తొంభై పర్సెంట్ రామకృష్ణారెడ్డిని గెలిపించుకోవాలని మేము మరీ మరీ కోరుకుంటున్నాం. జగన్మోహన్ రెడ్డి రావాలి, రామకృష్ణారెడ్డి రావాలి. మాకు మళ్ళా ముప్పై ఇరవై ఏడు వేలు ఏమో వచ్చింది మెజార్టీ, ఇదేమో ముప్పై వేలు మెజార్టీ వద్దని మేము కోరుకుంటున్నాం.
సో ఇక్కడ వచ్చేసి అన్ని రకాలుగా అభివృద్ధి వైఎస్ఆర్ పార్టీ నుంచి కానీ లేదా ప్రభుత్వం నుంచి, ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం నుంచి అన్ని యొక్క సంక్షేమ పథకాలు మాకు బాగానే అందుతున్నాయి ఊరికి సంబంధించి. ఇప్పుడు దాకా ఈ ఊర్లో ఉన్న సర్పంచులు కానీ ఒకరిద్దరు సర్పంచులు ఎక్కారు. వాళ్ళు ఈ ఊరికి కావాల్సిన వాటర్ ట్యాంక్ కూడా కట్టించారు. అన్ని పథకాలు అమ్మ ఒడి కానీ, నలభై ఐదు సంవత్సరాలకు కానీ, పింఛన్లు కానీ ప్రతిదీ ఈ ఊర్లో ముఖ్యంగా ఏంటంటే ఏ కులం కానీ పార్టీ కానీ ఏమి చూడట్లేదు. అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా పిలిచి మరీ అన్ని పథకాలు అందేటట్టు మేము ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా చేస్తున్నారు. అన్నీ ఒక ట్యాంక్, వాటర్ ట్యాంక్ కట్టించినారు, మురికాలు తీపించినారు, ప్రతి ఒక్క వీధి లైట్లు ఎన్ని ఉంటాయి వీధి లైట్లు అన్ని వీధి లైట్లు వేయించారు. ప్రస్తుతానికి మాకు సంబంధించిన వరకు అంత అన్ని రకాలుగా బాగా నడుస్తుంది ఈ ప్రభుత్వం. ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణ గారు ఆయన సపరేట్గా చెప్పాల్సింది లేదు, ఇప్పటి నుంచి కాదు, గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా, ఇరవై పది సంవత్సరాల నుంచి మా ఊరికి కానీ మా ఊర్లో ఉన్న ప్రజలకు కానీ అందరికి కూడా ఆయన మంచి ఒక స్నేహభావంగా అందరితో ఒక అన్నదమ్ముళ్ళలాగా అందరితో కలిసిపోయి ఉంటారు. అన్నిటి కూడా ఏ చిన్నది మాకు ఏదైనా ఇబ్బందులు వచ్చినా కానీ, లేదా మా గ్రామంలో ముఖ్యంగా ఏదైనా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వాళ్ళకి ఏదైనా ఇబ్బంది వచ్చినా కానీ ఇమీడియట్గా ఆయన కానీ ఆయన తమ్ముడు వెంకటరామరెడ్డి గారు కానీ వాళ్ళిద్దరు ఎవరో ఒకరు వచ్చి మమ్మల్ని పరామర్శించి, ఇక్కడ ఉన్న ప్రజలను పరామర్శించి వాళ్ళకి ఏదైనా ఆర్థికంగా కానీ ఇంకా ఏదైనా ఏదైనా ఇబ్బందులు ఉన్నా కానీ ఏదైనా ఆఫీసుల్లో కానీ ఏదైనా ఇబ్బందులు ఉన్నా ఇమీడియట్గా వాళ్ళకి సాల్వ్ చేస్తారు వాళ్ళు ఇమీడియట్గా. సో అందరితోటి చాలా సానుభూతిగా అన్ని రకాలుగా బాగుంటుంది వాళ్ళు. మాకు మాకు ఏదైనా ఇబ్బంది వాళ్ళ దగ్గరికి వెళ్ళినా కానీ అన్న ఇది మాకు ఇది కావాలన్నా కానీ వెంబటే దగ్గరుండి అన్నీ మాకు వాళ్ళకి ఎవరికైతే సంబంధించిన అధికారులకు కానీ ఫోన్లు చేసి మా పనుల యొక్క ఇమ్మీడియట్గా సాల్వ్ చేస్తున్నారు. సార్ ఇరవై నాలుగు గత రెండు వేల తొమ్మిది నుంచి కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని మేము సపోర్ట్ చేస్తూనే ఉన్నాము. మేము ఆయనకి ఎలా సపోర్ట్ చేస్తున్నాం ఆయన కూడా మమ్మల్ని అదే రకంగా చూస్తున్నారు. అదేవిధంగా రేపు ఇరవై నాలుగులో కూడా ఖచ్చితంగా ఆయనకే మేము మా మా బా సపోర్ట్ ఉంటుంది. ప్లస్ ఆయనే ఖచ్చితంగా గెలవాలని మేము కోరుకుంటున్నాము. ఆయన గెలిచి మాకు ఇంకా ఎన్నో పథకాలు చేసి మా ప్రజలను కానీ లేదా ముఖ్యంగా మా ఊరికి సంబంధించి అభివృద్ధి చేయాలని మేము భావిస్తున్నాం. రామకృష్ణారెడ్డి గారు మూడు సార్లు గెలిచారు వాస్తవమే. మూడు నాలుగోసారి కూడా ఉప ఎన్నికల దగ్గర నాలుగు సార్లు గెలిచారు. కానీ మూడు సార్లు కూడా ప్రతిపక్షంలో ఉన్నారండి. ఈ దఫాకు వచ్చేసి పార్టీ అధికారంలో ఉన్నా కానీ గత రెండు సంవత్సరాలు వచ్చేసి కరోనాతో బాధపడి ఈ రెండు మూడు సంవత్సరాల నుంచే కొంచెం మాకు డెవలప్మెంట్ అనేది ఇక్కడ స్టార్ట్ అయింది. వరికపూడి కూడా ఆల్రెడీ స్టార్ట్ చేశారు. ఆయన వస్తే నేను చేస్తానని ఇంతకుముందు మీరు ఏం చేశారో చెప్పండి సార్. ఇంతకుముందు మనం మనం ఉన్నాం కదా, అంతకుముందు మన చంద్రబాబు ప్రభుత్వంలో చంద్రబాబు పైన అధికారంలో చంద్రబాబు ఉన్నాడు, కింద ఇక్కడ మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు. మీరు ఏం చేశారు అప్పుడు? అప్పుడు లేని అభివృద్ధి ఇప్పుడు కొత్తగా మీరు ఏం చేస్తారు? రామకృష్ణారెడ్డి చేయలేదు అని అంటున్నారు. చేయలేదంటే ఆయన గత మూడు సార్లు కూడా ఆయన ప్రతిపక్షంలో ఉన్నాడండి. ఆయన ఆయన మీద ఆయన్నే ఎన్నో రకాల ఇబ్బంది పెట్టి కేసులు పెట్టి ఆయన ఊర్లో లేకుండా చేసి ఎన్నో రకాలుగా ఆయన ఇబ్బంది పెట్టినారు. ఆయన అభివృద్ధి ఎప్పుడు చేయాలి? ఆయన ఉన్నిస్తేనే కదా మీరు రకరకాల ఇబ్బంది పెడుతున్నారు ఆయన్ని. ఇప్పుడు కొద్దిగా చేద్దామని ప్రభుత్వము మొత్తం లైన్లోకి వచ్చిన తర్వాత ఈ లోపు ఏం జరిగింది? అదిగా మన కరోనా వచ్చేసి రెండు సంవత్సరాలు రెండున్నర సంవత్సరాలు వేస్ట్ అయిపోయింది సార్. అక్కడి నుంచి చిన్నగా రోడ్లు వేయించడం కానీ ఇప్పుడు హైవే వేయించాడండి. మరి మీరు వచ్చేటప్పుడు చూస్తుంటారు, హైవే హైవే నడుస్తుంది. మాకు ఊర్లో కూడా సరే సాధ్యమంత వరకు సరే కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే ఉండొచ్చేమో కానీ మాకు కావాల్సిన అన్ని ముఖ్యంగా నవరత్నాలు అనేది ప్రతి ప్రజలకు అందరికీ అందుతుంది. ఇంతకంటే అభివృద్ధి ఏముంటుందండి? కొత్తగా మీరు చేసే అభివృద్ధి ఏముంది? అంత మీరు ఏం అంతకుముందు మీరు ఉన్నప్పుడు ఎందుకు చేయలేకపోయినారు? ఇప్పుడు కొత్తగా మీరు చేసేది ఇప్పుడు ఆయన చేసేది అరాచకం. ప్రతి ఊర్లలో లేని ఊర్లలో ఇప్పుడు మా ఊరు ఉంది, ఏ గొడవలు లేకుండా సంతోషంగా ఉంది. ఇట్లాంటి ఏ ఊర్లో అయితే గొడవలు లేకుండా ఎవరినో ఒకరిని ఒక తాగినోడిని ఒకరిని కూడా పంపించడం, వాడు వాడు గొడవలు ఊర్లో గ్రూపులు రాజకీయాలు చేయటం అందరు చూస్తూనే ఉన్నారు. గత ఊర్లలో ఏ ఊర్లో పెట్టినా కానీ ఇప్పుడు ఒక చిన్న గిల్లుకున్నప్పుడు మేము మనం ఏం చేస్తామండి? ఇప్పుడు నేను ఏదో చేయాలని నువ్వు అది అని అంటావు అన్నప్పుడు వీడు ఏం చేస్తున్నాను కొడుతున్నాడు, నువ్వు దెబ్బ కొడుతున్నాడు. అది ఆలోచించట్లా. మీరు గెలుక్కోవడం ఎందుకు, మీరు ఇది చేయడం ఎందుకు? ప్రశాంత్ ఇప్పుడు మా ఊరు ఉంది రచ్చమళ్లపాడు, ఎంత ప్రశాంతంగా ఉంది. ఈ ప్రశాంతంగా ఉన్న ఇట్లాంటి ఊళ్ళలో కూడా ఏం చేస్తున్నారు? ఎవరినో ఒకరు లేపటం, అక్కడ తాగుబోతాను తిరిగిపోతాను ఎవరినో పంపించడం, వాడిని ఏదోను ఈ నీదోను వాడిని ఏదో అంటే వాడు ఎవబడి ఏదో అనాలి, కొట్టాలి, కొట్టి దౌర్జన్యం, అరాచకం, అన్యాయం అని మళ్ళీ ఎట్లాంటి పబ్లిసిటీలు పెట్టి పేపర్లలో ఇచ్చి ఇంకోటి ఇంకోటి చేయాలని ఒక దుర్బుద్ధితో చేసే ఒక రాజకీయం సార్ ఇది.
పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని గెలిపిద్దాం, మాచర్ల అభివృద్ధిని కొనసాగిద్దాం.